మా నాకు బాగా ఆకలేస్తుంది, స్నాక్స్ చేసి మా.
సరే పావని, నీకు ఏ స్నాక్స్ కావాలో చెప్తే చేసిస్తానా.
మా నా కోసం పొటాటో పిల్లో చేసి మా.
ఉల్లగడ్డలు బాగా కడుక్కోవాలి. కొంచెం సాల్ట్, ఉల్లగడ్డ తప్పక ఒలిచేసుకుందాం. కొద్దిగా సాల్ట్, చికెన్ మసాలా, మిరియాల పొడి.
మా కొత్తిమీర కట్ చేసే.
సరే పావని, ఇప్పుడు బాగా కలుపుకుందాం.
కార్న్ పౌడర్
బాగా కలుపుకోవాలి. ఇదిగో పండు, పొటాటో బోండా అయితే రెడీ అయిపోయింది.
సరే మా. పొటాటో బోండా అయితే కర్కర్ర అంటున్నాయి. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ప్రతి వీడియోలో నేను చేసేదాన్ని ఓవర్ యాక్షన్లు అంటున్నారు. నేను జస్ట్ యాక్టింగ్ మాత్రమే చేస్తున్నా. బడికి పోలేదు అంటున్నాడు. నేను ఈవినింగ్ వచ్చి యూట్యూబ్ తీస్తున్నా అంతే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ మజాకా.